ఎయ్ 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 ఎయ్.
ఇంకా కర్రని
అంకుల్ మీ సెల్లులో పెట్టచ్చు కదా.
ఎయ్ నేను.
ఏ గగన నువ్వు వేయడంలేమో,
ఏ గగనా
ముందుకు రా గగన నువ్వు.
ముందు
ఇంకేయండి ఇప్పుడు. ఇంకా ఆ కుర్చీ మడత పెట్టి
ఎయ్ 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 ఎయ్.
పట్టీలు ఇంకా ఆఫ్ చేయండి. వేయండి ఇంకా, వేయండి వేయండి ఇంకా రెండు చెప్పు ఇంకా.
బా ఉమ్మకు బాగా వేస్తుంది.
అటు చూడు గగన ఎంత బాగా వేస్తుంది.
ఎయ్ ఎయ్. తల పైకి ఎత్తమ్మా.
గగన తల ఇక్కడ తిప్పి ఇక్కడ తిప్పేయి. వేయండి ఇంకా.
కూర్చోండి.
రామ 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 గగన రా తల్లి, రా తల్లి.
బా ఎయ్యరా ఎయ్యరా బా
ఏయ్
ఎయ్. వీడు బాగా డ్యాన్స్ చేస్తాడు, మ్యూజిక్ కూడా ఇస్తున్నాడు. ఇట్లు తిరుగురా ఇట్లు తిరుగురా.
ఏయ్
బా బా.
వేయండి. కాదు మీ స్కూల్లో డ్యాన్స్ చేయండి. పిత్తలు పూలు తుసి పిత్తలు.
ఏయ్
అది చూడు అది చూడు. మూతి పళ్ళు పోతాయి.
ఏ గుండు గుండు పిల్ల పిల్ల.
ఏమన్నా మోకాలు పోతాయిరా.
అవి మా స్కూల్లో డాన్స్ పేపర్స్ ఎట్లా పెడతామా? నాకు తెలు, నాకు రాదు. నాకు నువ్వే తెచ్చి కొత్త పడాలి. చెట్టు ఊడిపోతాను.
డ్యాన్స్ చేయండి, ఓకే, డ్యాన్స్ చేయండి.
ఎయ్ ఎయ్ బా, వాడు బాగా చేస్తాడు డ్యాన్స్. మ్యూజిక్ కూడా ఇస్తున్నాడు వాడు, హ?
అట్టు.